Mukunda Jewelers, first ever factory outlet opening soon in Jubilee Hills.
Welcome to iDream media. So జనరల్గా ఏంటంటే మనిషి చ*నిపోయే ముందు కొన్ని రకాల సంకేతాలు కనిపిస్తాయి. దాన్ని చాలామంది శాస్త్రవేత్తలు దీని గురించి చెప్పడం జరిగింది. అయితే అసలు ఏం జరుగుతుంది మనిషి చ*నిపోయే ముందు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, మనం గుర్తుపట్టొచ్చా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist, sun spiritual society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి అమ్మ.
అంటే చాలామంది సైంటిస్టులే రీసెర్చ్ చేసి కొన్ని రకాల సంకేతాలు కనిపిస్తాయి, మీ బ్రెయిన్లో ఇలా జరుగుతుంది అట్లాంటివి చెప్పడం జరిగింది. అంటే జనరల్గా మీరు ఒక గురువులు, ఆధ్యాత్మికంగా ఉన్నారు, స్పిరిచువల్ గురించి చెప్తూ ఉంటారు. ఇట్లాగా మనిషి చ*నిపోయే ముందు నిజంగానే తెలుస్తుందా?
అవి అంటే మీరు ఎప్పుడన్నా అంటే ఎవరినైనా సరే ఇది ప్రశ్న అడుగుతున్నాను, చావు వచ్చినటువంటి మరణం సంకేతం తెలిపినటువంటి వ్యక్తులు ఎప్పుడన్నా చూసారా?
ఎలా తెలుస్తుంది మనకి? వాళ్ళు చ*నిపోతారు కదా అప్పటికి.
<laughs> ఇదేనమ్మా, అంటే మనం ఎన్నైనా సాధించవచ్చు సైన్స్ లేకపోతే ఇంకోటి, అంతు చిక్కనిది మరణం ఒక్కటే. మరణాన్ని ఎవరూ కూడా గెస్ చేయలేం. ఎందుకు వస్తుంది అంటే వాళ్ళు చేసుకున్నటువంటి పాపపుణ్యాలు అని చెప్తాం, అంటే కర్మలు. చూడండి, మనకి ఎవరన్నా చ*నిపోతే పూర్వం నూకలు చెల్లిపోయాయి అంటే వాళ్ళు తినడానికి ఇంత అని పర్మిషన్ ఇంత రాసిపెట్టి ఉంటుంది. అవి ఉన్నంత వరకు ఏదో ఒక రకంగా ప్రాణాపాయ స్థితి వస్తుంది తప్ప మరణం రాదు. అవి తినాలి. నూకలు చెల్లిపోయినాయి, ఇంక అయిపోయినాయి. మీరు తెచ్చుకున్న బ్యాగ్ క్లియర్. అప్పుడు ఇక మీరు ఎంత ప్రయత్నం చేసినా మీకు తినడానికి అవకాశం ఉండదు. కొంతమంది ఉంటారు, కాలం చెల్లిపోయింది కానీ కొద్ది రోజులు ఏదో వాళ్ళు చేసుకున్న కార్యం ఉంటాయి కదా, ఫుడ్ ఉండదు ఇంకా, ఓన్లీ సెలైన్ మీద. చూడు కొంతమంది సెలైన్లతో ఆక్సిజన్తోనే నడుస్తారు. అంటే అక్కడ తిండి చెల్లిపోయింది. ఆ ఉన్నంతకాలం వాళ్ళ బంధానికి రిలేటెడ్ అయ్యి, నాకు తెలిసిన ఒక కుర్రోడు ఉన్నాడమ్మా, కరెక్ట్గా 14 ఏళ్ళు అయింది అతనికి యాక్సిడెంట్ అయ్యి, ఒక యాక్సిడెంట్ జరిగింది, చిన్న కుర్రాడు. అప్పటికి అతని వయసు 15 ఎంతో, ఇప్పుడు అతని వయసు 30, బ్రతికే ఉన్నాడు. కానీ నో ఫుడ్, కోమాలో ఉన్నాడు 15 ఏళ్ళుగా. చూస్తున్నాడు అంతే, అలా చూస్తూ ఉంటాడు, ఓన్లీ సెలైన్. 15 ఏళ్ళు అయింది అతను. ఇక్కడ కర్మ ఎవరికి వచ్చింది? వాళ్ళ అమ్మగారు తనతో పాటే ఉన్నారు. ఆవిడకి ఇంకా జీవితంలో ఇంక వేరే లేదు, ఎందుకంటే కొడుకుని చూసుకోవటం అంటే వాళ్ళ బాగా సంపన్నులు, బ్రతికించుకుంటున్నారు అంతే, బ్రతికే ఉన్నాడు. మరణం కాదు అది, అదొక రకమైనటువంటి నరకం. ఆ జీవి ఏదైతే లోపల ఆత్మకారకత్వం ఉందో అది విడిచి వెళ్ళిపోతే అయిపోయింది, ఇంకా ఏమీ చేయలేం. ఇక్కడ సంకేతం ఏంటి అంటే మనం జీవము అంటాం.
మీరు ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, హాస్పిటల్కి తీసుకెళ్ళినా, ఎంత హై అండ్ ఎక్విప్మెంట్ ఉన్నా లోపల ఆ జీవము, జీవ కణము లేకపోతే ఏం చేయలేం. అది మనకి నాభిలో ఉంటుంది. అందుకనే చాలా జాగ్రత్తగా మనం ఆహారం తీసుకునే ఆహారం నాభిశుద్ధికి దోహదం చేసేదై ఉండాలి. ఇష్టం వచ్చినట్లు చెత్త తినకూడదు. ఇక మరణం అనగానే మనకు గుర్తొచ్చేది యముడు. యముడు అంటే ఒక నల్లటి దున్నపోతు మీద భయంకరంగా ఉన్నటువంటి ఒక ఆకారాన్ని చూపిస్తారు. సహజంగా అదేంటంటే వాయువు, యమవాయువు అంటారు. యమ వాయువు అంతే. అది మనలో ఉంది, మనలోనే ఉంది, అది వెళ్ళిపోద్ది విడిచిపెట్టి. లేదు బయట ఉంది, అది ఒక్కసారి వచ్చిందంటే మనం ప్రాణవాయువుని స్వీకరించడానికి కుదరదు, విడిచిపెట్టేస్తాం. వాయువు రూపంలోనే ఉంటాయి. మన శరీరంలో ఉన్నటువంటి ప్రాణం గాలి రూపంలో ఉంటుంది, పంచభూతాల రూపంలో. యమ వాయువు అది విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఇక సంకేతాలు ఏంటి అంటే, ఎవరైతే కోరికలు అధికంగా ఉంటాయో, అయ్యో రేపు చచ్చిపోతే ఆ కోరిక తీరదుగా, రేపు ఏదో అవ్వాలని ఉంది, అప్పుడు భయం వేస్తుంది, రేపు చచ్చిపోతాను నేను, ఇది సాధించలేకపోతున్నాను. అందుకనే మనకి సాధనలో అష్టాంగ యోగంలో యమ నియమాలు ఉంటాయి. యమము, నియమము, అవి 5 యమాలు 5, నియమాలు 5. వీటిల్ని సాధన చేసిన వాడు దాని మీద పట్టు సాధిస్తాడు. సహజంగా విడిచిపెట్టి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకు 100 కేజీలు నూకలు రాసిపెట్టి ఉన్నాయి, దాన్ని చాలా తక్కువగా వాడుకుంటే 100 ఏళ్ళు బ్రతకొచ్చు, 200 ఏళ్ళు బ్రతకొచ్చు. వాయువు నియంత్రణ, ప్రాణవాయువు నియంత్రణ ఎవరైతే సాధించగలుగుతారో వాళ్ళు ఉండాలనుకున్నంతకాలం ఉండొచ్చు. కోరికలు ఏమి ఉండవు. కోరికలు చేయడానికి, సుఖపడటానికి, విపరీతమైనటువంటి ఆహారం తినడానికి కాదు బ్రతుకుండేది. 120 ఏళ్ళు, 200 ఏళ్ళు అన్నప్పుడు ఆయువు నిర్దేశించినప్పుడు వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారంటే వాళ్ళు నియంత్రించగలుగుతున్నారు. యమ నియమాలు సాధన చేసి ఆ యమ వాయువుని లోపల నియంత్రించగలుగుతున్నారు. సంకేతాలు ఎలా ఉంటాయో తెలియజేస్తాను. విపరీతమైనటువంటి వ్యామోహం ఆహారం మీద. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో అందరూ కూడా తిండి మీద విపరీతమైనటువంటి వ్యామోహంతో ఉన్నారు. లోపల ఉండాల్సినటువంటి వాయువు ఖాళీ లేదుగా. మీరు ఎక్కువ ఫుడ్ వేస్తున్నారు, దాంతో నింపేస్తున్నారు. మన శరీరం చాలా, అంటే ద్రవ పదార్థం 75% వాటర్ తోటి, మిగతాది ఘన పదార్థంతో ఉంది. మనం భుజించేటప్పుడు సగం వరకు ఆహారం తీసుకోవాలి, ఇంకొక 25% వాటర్ తీసుకోవాలి, తర్వాత ఆక్సిజన్ తోటి ఉండాలి, గాలితో ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తున్నాం, పీకల దాకా తినేస్తున్నాం. అది భుక్తాయాసం అయిపోతే గుండె ఆగిపోవచ్చు, అప్పుడే పోద్ది లోపల ఆ వాయువు నిలబడలేకపోతే. అందుకని సమపాళల్లో తినాలి. విపరీతమైనటువంటి తిండి వ్యామోహం, కాంక్ష, డబ్బు మీద విపరీతమైనటువంటి కాంక్ష, ఇవన్నీ కూడా యమ సంకేతాలు. చావుకి మరణాన్ని తీసుకొచ్చేటువంటి సంకేతాలు. తెలియదు అలా సడన్. అర్ధరాత్రి బాగా విపరీతంగా తిన్నారనుకోండి, తెల్లారితలోకి హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? అదేమన్నా సంకేతం? ప్రాణం పోతుందిగా. ఎంతమంది పోయారు?
ఇవి అంటే మనం చాలా జాగ్రత్తగా ఎవరైతే ఆహార నియంత్రణ చేస్తారో, ఆహారాన్ని నియంత్రించి యమ నియమాలు పాటిస్తారో, అంటే యమ నియమాల్లో అష్టాంగ యోగ సాధకులు యమము, యమ నియమాలు, యమము నియమాలు, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, సమాధి, వీటి సాధనలు ఉంటారు. వాళ్ళకి ప్రకృతి సహకరిస్తుంది, ప్రకృతి సంకేతాలు ఇస్తుంది. ఒక చోట ప్రమాదం జరుగుతుంది, వీళ్ళ స్ఫురణలో ఉన్నారు, అక్కడికి వెళ్ళకు, నిన్ను ఆపుతుంది అది. అంటే నీ ప్రాణం నీ చేతిలో ఉంది, తన ఇష్టం వచ్చినట్టు బ్రహ్మ నీ తలరాత రాశాడు, కానీ నీ తలరాతను మార్చుకునే అవకాశం నీకే ఉంది. ఈ అష్టాంగ యోగంలో సాధన చేసినప్పుడు ఆ బ్రెత్స్ ఏవైతే బ్రీత్ ఉందో మీకు అది అంటే బ్రీత్ని కంట్రోల్ చేస్తే ప్రాణాపాయ స్థితి లేదు, లేదు ఎక్కువ బ్రీత్ తీసుకోవాల్సి వస్తుంది, బ్రీత్ ఆగి ఆగి తీసుకుంటున్నాం, ఇవి రెండు కూడా ప్రమాదాలు అన్నమాట. అంటే మీకు సంబంధం లేకుండా ఎక్కువ ఆయాసం వస్తుంది, అది ప్రాణాపాయ స్థితికి ఒక సూచన. నెమ్మదిగా అక్కడ నుంచి డైవర్ట్ అవుతారు. అలాగే హార్ట్ యొక్క రేషియో పెరగటం, అన్ఎక్స్పెక్టెడ్ ఖాళీగా కూర్చున్నారు ఒకసారి సడన్గా స్పీడ్ అందేసుకుంటుంది, గుండెల్లో దడ, ఇవన్నీ దానికి సంకేతాలు. ఎక్కడో మీరు పొరపాటు చేస్తున్నారు, అది మిమ్మల్ని ప్రాణాపాయ స్థితికి తీసుకువెళ్తూ ఉంటుంది. అలాగే చాలామందికి మూలాధారం కుచించుకుపోతూ ఉంటుంది. ఆ కుచించుకున్నప్పుడు కాళ్ళు లాగేయటం విపరీతంగా, అంటే మీరు వెళ్ళి టెస్టులు చేయించుకున్నా మీకు ఏం దొరకవు, అంటే ఎనర్జీ లాస్ అవుతుంది మీ శరీరం, నిస్సత్తుగా నీరసంగా ఉంటుంది, బ్రెయిన్ ముద్దుబారిపోయి ఉంటుంది, బ్రెయిన్ ఫాగ్ అంటారు దాన్ని. ఆలోచన విధానం మారిపోతూ ఉంటుంది. మీరు చూడండి ఆల్జీమర్స్ ఇలాంటివన్నీ పెద్దవాళ్ళకి అంటే ఇవన్నీ సంకేతాలు, ప్యారలైజ్ చేయటం మిమ్మల్ని, ఇవన్నీ కూడా సంకేతాలు. ఇక్కడ మనం దాన్ని సంకేతాలని గమనించి దానికి తగ్గట్టుగా మన ఆహార విషయాల్ని మార్చుకుంటూ ఉండాలి. పర్ఫెక్ట్గా ఇది ప్రాణం పోయే సమయం అని ఎవరూ చెప్పలేం. ఒక 3 నెలల ముందు నుంచి ఒక 6 నెలల ముందు నుంచి కూడా ఈ సంకేతాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
బాగా ఫుడ్ తినాలనిపించడం, క్రేవింగ్స్ ఎక్కువ ఉండడం, బాగా ఎక్కువ సెలబ్రేట్ తీసుకోవాలనిపించడం, అట్లానా?
బ్రీత్ ఆల్ ఆఫ్ సడన్ ఒక్కసారి సైకిల్స్ స్పీడ్ అయిపోవడం, లేకపోతే అతి స్లోగా అయిపోవటం, ఊపిరి ఆడకుండా అయిపోవటం. ఒక్కొక్కసారి అక్కడే ఊపిరి ఆగిపోయింది అంతే, ఊపిరి ఉంది లోపల, అపానవాయువుగా స్వీకరించి ప్రాణవాయువుగా మార్చుకుని ఉంచుకున్నాం, అది వదిలేస్తే పోతుంది ప్రాణం. వదిలేసి ఉండలేను, లోపల పీల్చుకుని ఉండలేను. అది సాధకుడు అయితే ఒక్కసారి శ్వాసను పీల్చుకుని ఆపి ఉంచగలుగుతాడు. అది సాధనలో వచ్చింది, అది మీకు సంబంధం లేకుండా అది జరిగిందంటే అది మీకు ప్రమాద హేతువు.
అక్కడక్కడ వింటూ ఉంటాము, చనిపోయిన వాళ్ళు ఒక 5 minutes అట్లా చనిపోయి మళ్ళీ బ్రతుకుతారని.
అది సంకేతం. అక్కడ ఎక్కడో వాళ్ళలో ఉన్నటువంటి ఆ తపన, ఆ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్. ఇప్పుడు కార్బన్ డైఆక్సైడ్ పొల్యూటెడ్ ఏరియాలో ఎక్కువసేపు ఉన్నామంటే ఏమవుతుంది, ప్రాణశక్తి క్షీణించిపోతుంది, అప్పుడు మరణం దగ్గర పడుతుంది. ఆ తర్వాత గబగబా పోయినట్టు ఉంటుంది బాడీ అంతా, ఒకసారి న్యూట్రల్ అవుతుంది. అక్కడ నుంచి పక్క తీసుకొచ్చి ఏదైనా ఆక్సిజన్ పెట్టారు, ఈ 5 నిమిషాలు వాళ్ళు కోల్పోయినట్టు ఉన్న చూడండి సిపిఆర్ చేస్తారు కదా, పోయిన దాన్ని మళ్ళీ తీసుకురాగలిగారు. నేను 2 కేసులు చేశాను.
తీసుకురాగలరు.
నా ఇంట్లో మా అత్తయ్య గారు ఒకసారి పడిపోతే నాకు అది ఆ ఫేస్లో తెలిసింది. ఇమీడియట్గా నేను నిమ్మకాయని పెట్టాం, నిమ్మకాయని కొరికిసాం, ముందు క్రష్ చేసి జ్యూస్ పోసేసి తర్వాత నిమ్మకాయ ముక్క కట్ చేసి నోట్లో పెట్టేస్తే ఆవిడ మళ్ళీ కరెక్ట్గా ఇది 1 year అయ్యింది, బాగానే ఉన్నారు ఆవిడ.
సిపిఆర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
మీ సందర్భం చూసుకోండి, దగ్గర నిమ్మకాయ పెట్టుకోండి, ప్రాణాపాయ స్థితి. ఎవరి ఆయుష్ వాళ్ళ చేతిలోనే ఉంటుంది. మీ నడవడిక, మీ జీవితమే మీ ఆయుర్దాయం. అందుకని భగవంతుడి చేతిలో ఉంది, భగవంతుడు తీసుకుపోయాడు కాదు, మనం చేసినటువంటి పనులు దానికి మరణానికి హేతు అవుతాయి.
చక్కటి ఇన్ఫర్మేషన్ గురూజీ, ఫాలో అవ్వాలని కోరుకుందామండి. ధన్యవాదాలు.
సూర్యస్మిత.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.